హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు వీడియో అయితే రాఖీ పౌర్ణమి రోజు వీడియో అన్నమాట. వీడియో చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు స్వీట్స్ తీసుకుని అమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసుకున్న, శారీ కట్టుకున్న, రాఖీ కథ అనేసి. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి కొంచెం దూరం ఉంటుంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళిద్దరికీ రాఖీ కట్టడానికి ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. మా తమ్ముడేమో రాలేదండి, అన్నయ్య వాళ్ళ కోసమే నేను ఇక్కడికి వచ్చాను. తర్వాత మా మావయ్యకి ఏమో మా అమ్మ కట్టాలి కదా, ఇంకా అందుకనేసి మేము పొద్దున్న లేచి బయలుదేరి వచ్చేసాము. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ప్రతి రాఖీ పండగకి కూడా నేను ఎప్పుడు వస్తానా, ఎప్పుడు రాఖీ కడతానా అని మా అన్నలిద్దరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం మా అన్నయ్యలిద్దరికీ రాఖీ కడతాను. మా తమ్ముడేమో చిన్నప్పటి నుంచి అమ్మమ్మ దగ్గరే ఉండేవాడు. మా పెద్దనాన్నకి ఇద్దరు అబ్బాయిలేనండి, వాళ్ళకి అమ్మాయి లేదు. మా నాన్నకేమో నేను, మా తమ్ముడు మేమిద్దరమును. ఇంకా మా ఇంట్లో నేను ఒక్కదాన్నే అమ్మాయిని కదా, వీళ్ళ ముగ్గురికి నేనే కట్టాలి. మా తమ్ముడికేమో రావడానికి వీలవక రాలేదు. ఇక్కడ అన్నయ్యలిద్దరికీ ఒకసారే కడదాము అని అనుకుంటే మా చిన్నన్నయ్య ఏమో అప్పటి వరకు ఉండి మేము వచ్చేసరికి వెళ్ళొచ్చేద్దామని బయటికి వెళ్ళాడంట. వాడు రావడానికి కొంచెం లేట్ అవుతుందనేసి ముందు పెద్ద అన్నయ్య కట్టేశాను. మా అన్నలిద్దరూ కూడా రాఖీ పండుగ రోజున పొద్దున్నే ఫోన్స్ మొదలెట్టేవారండి. అంటే ఇది వరక నాకు మ్యారేజ్ అవ్వకముందు, ఇప్పుడేమో మ్యారేజ్ అయింది కదా, అంత దూరం నుంచి రావాలంటే కష్టం కదా అనేసి అంతలా ఫోన్ చేయట్లేదు. కానీ ఇది వరక నాకు మ్యారేజ్ అవ్వకముందు అయితే తెల్లవారేసరికి వచ్చి రాఖీ కట్టేయాలనేసి ఫోన్ మీద ఫోన్ చేసేసేవారు. నాకంటే ముందుగా ఎవరన్నా రాఖీ కడతారేమో అనేసి వాళ్ళ ఆలోచన. అంటే ముందు నేను కట్టేశాను అనుకోండి, తర్వాత ఎవరితో కట్టించుకున్నా కానీ వాళ్ళకి అదో సెంటిమెంట్ అనమాట, మా చెల్లి ముందు కట్టాలి అనేసి. అంత ఇష్టం మా అన్నయ్యలిద్దరికీ నేనంటే. కాసేపటికి అన్నయ్యకి కట్టేశాను కదా ఫస్ట్ పెద్ద అన్నయ్యకి, తర్వాత మా చిన్న అన్నయ్య కూడా వచ్చాడు. ఇప్పుడు చిన్న అన్నయ్యకి కూడా రాఖీ కట్టేస్తున్నాను. కానీ మా తమ్ముడు మాత్రం చిన్నప్పుడేమో అమ్మమ్మ దగ్గరుండి రాఖీ కట్టించుకోవడానికి దూరంగా ఉండేవాడు. ఇప్పుడేమో జాబ్ చేస్తున్నాడు కదా, అందువల్ల దూరంగా ఉండి రాఖీ కట్టించుకోలేకపోతున్నాడు. లాస్ట్ ఇయర్ కట్టలేదు, ఈ ఇయర్ కట్టలేదు. ఒక 2-3 ఇయర్స్ మాత్రం బాగానే కట్టాము. ఒక ఇయర్ అయితే మా అన్నయ్యలిద్దరే మా ఇంటికి వచ్చారు. అప్పుడు ఆ తమ్ముడికి అన్నయ్యలిద్దరికి వరుసగా కూర్చోబెట్టి రాఖీ కట్టాను. అప్పటికి ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ చేయట్లేదు కాబట్టి అప్పుడు అవన్నీ లేవు, ఆ మెమరీస్ ఏమీ లేవండి. మా అన్నయ్యలిద్దరికీ రాఖీ కట్టించడానికి మాత్రం ప్రతి సంవత్సరం మా మావయ్య మాత్రం చాలా బాగా తీసుకువెళ్తారండి. నేను తీసుకువెళ్ళను, మీ అన్నయ్యలనే రమ్మను అలా ఇలా ఏమీ అనకుండా చాలా బాగా తీసుకెళ్తారు. అలా తీసుకువెళ్ళే వాళ్ళు ఉండడం కూడా మన అదృష్టమే కదా. ఇది కూడా నా అదృష్టమేమో అనిపిస్తుందండి నాకు. చాలా బాగా తీసుకువెళ్తారు. అసలు ముందు నేనేమనుకున్నానంటే ఈ రాఖీ పండక్కి మా అన్నయ్య వాళ్ళిద్దరినే మా ఇంటికి రమ్మందాం అనుకున్నాను. కానీ ఒక ఫంక్షన్ ఉండి మొన్నే వాళ్ళు మా ఊరు వచ్చారు కదా, అస్తమాను ఏమొస్తారులే అనేసి మేమే వచ్చాము. ఎలానో అమ్మతో రాఖీ కట్టించుకోవడానికి మా మావయ్య కూడా రావాలి కదా, ఇంకందుకనేసి మేమే వచ్చేసాము. ఇక్కడేమో వదిన డ్రింక్ ఇచ్చింది, చిన్న వదిన. మా పెద్ద వదినేమో నిన్నే ఫోన్ చేసి చెప్పేసింది, నేను వంట చేస్తాను మా ఇంట్లోనే భోజనం చేయాలనేసి నిన్నే చెప్పేసింది. వచ్చిన వెంటనే గారెలు పెట్టింది, ఇంకా బిర్యానీ చేసింది, చాలా వంటలే చేసిందండి. పొద్దున్నుంచి ఈ పనే సరిపోయినట్టుంది మా పెద్దొదినికి. ఇంకా భోజనం కూడా చేసేసాము. తర్వాత నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే మా వదినలిద్దరూ బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ ఇచ్చి గాజులు కొనుక్కోవడానికి డబ్బులు కూడా ఇచ్చి ఇలానే పంపిస్తారండి. మా పెద్దొదినైతే కాళ్ళకి పసుపు రాసి ఇవన్నీ చేసే పంపిస్తుంది ఎప్పుడు కూడాను. అన్నయ్యలిద్దరూ చెల్లిని బాగా చూసుకుంటున్నారంటే అందులో అంత గొప్ప ఏమీ ఉండదు. కానీ వదినలిద్దరూ కూడా బాగా చూసుకుంటున్నారంటే అదే గొప్పదనం అండి. అలా మా వదినలిద్దరూ చాలా బాగా చూసుకుంటారు. ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిందంటే ఈ రోజండి. అక్కడి నుంచి రావడంతోనే ఇక్కడ మా అమ్మ అన్నీ రెడీగా పెట్టుకుంది. ఇంకా అక్కడి నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇప్పుడు మా అమ్మ మా ఇంటి దగ్గర రాఖీ కట్టలేదు మా మావయ్యకి. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరం కలిపి కడతాము అనేసి అమ్మ కూడా మాతోనే వచ్చింది. మా ఇంటికి వచ్చి కూడా చాలా రోజులైందండి. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికి కూడా వస్తాను అనేసి అమ్మ కూడా మాతో బయలుదేరింది. ఇప్పుడు మేము వచ్చేసరికి ఇక్కడ పిన్ని కూడా గారెలే వేస్తుంది. పిన్ని కూడా మంచి బిజీగా ఉంది ఇక్కడ. అక్కడ పెద్దదిన కూడా గారెలు వేసింది, ఆ బిర్యానీ చేసింది. సేమ్ అవన్నీ కూడా ఇక్కడ పిన్ని మళ్ళీ రిపీట్ చేసింది. తర్వాత పిన్ని అమ్మ వీళ్ళిద్దరూ కూడా మావయ్యకి రాఖీ కట్టేస్తున్నారు. మా మావయ్యకి ఇద్దరు అక్కలే, అమ్మ పిన్ని తర్వాత మా మావయ్య, వీళ్ళ ముగ్గురును. ఇప్పుడు పిన్ని కూడా రెడీ అయిపోయి ముందుగా దేవుడి దగ్గర ఈ రాఖీ అన్నీ పెట్టి ముందు దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళ తమ్ముడికి మా మావయ్యకి రాఖీ కడుతుంది. ఎప్పుడు రాఖీ కట్టినా సరే అమ్మే పెద్దదైనా కానీ పిన్నితోనే ముందుగా కట్టేస్తుంది. ఎందుకంటే అమ్మ చర్చికి వెళ్తుంది కదా, పిన్నేమో పూజలు చేస్తుంది కదా, అందుకని హారతి ఇవ్వడం ఇలాంటివన్నీ పిన్ని చేస్తుంది కదా అని ముందు పిన్నితో రాఖీ కట్టించిన తర్వాత అమ్మ రాఖీ కడుతుంది. లాస్ట్ ఇయర్ రాఖీ పండగకేమో పిన్నాళ్ళు మేము అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంతకుముందు అనుకుంటా ఒక 2 ఇయర్స్ కింద ఏమో మొత్తం వీళ్ళంతా కలిసి మా ఇంటికి వచ్చారు. మా అన్నయ్యలు, అమ్మ, పిన్ని అందరూ కలిసి మా ఇంటికి వచ్చారు. ఒక్కోసారి ఒక్కో రకంగా జరుగుతూ ఉంది. కానీ ఈసారి మాత్రం అండి పిల్లల్ని స్కూల్కి పంపించేసి అప్పుడు మేము వెళ్ళాము.
పొద్దున్నే లేచి వాళ్ళకి బాక్సెస్ పెట్టి వాళ్ళని పంపించేసిన తర్వాత మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామా. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. ఈ రోజంతా కూడా మంచి బిజీ బిజీగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. మేము పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మధ్యాహ్నం 3 o'clock అవుతుంది. పాపం వంటలు చేసుకుని మా కోసం ఎదురు చూస్తుంది మా పిన్ని. మా బాబాయ్కి ఏమో మేము వస్తున్నామని తెలిసిందంటే ఇక అసలు కంగారు ఆగదండి. ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అనేసి అంత మాటలు ఫోన్ మీద ఫోన్ చేస్తాడు మా బాబాయ్. ఇదిగోండి ఇలా పిన్ని అమ్మ వీళ్ళిద్దరూనేమో మా మావయ్యకి రాఖీ కట్టేశారు. నేనేమో మా అన్నయ్యలిద్దరికీ రాఖీ కట్టేశాను. మా పిల్లలిద్దరికీనేమో మోక్షిత రాఖీ కట్టింది. ఇలా మా ఇంట్లో రాఖీ పండుగ అయితే జరుపుకున్నాము. మేము మా కూడా ఇక్కడికి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ మా కూడా మా ఇంటికి వచ్చేద్దాం అనుకుంది. కానీ పిన్ని బాబాయ్ వీళ్ళిద్దరూనేమో ఈ రోజుకుండు తర్వాత నేను తీసుకువెళ్తాననేసి మా బాబాయ్ అంటుంటే ఇంకా సరే అని ఆ రోజు కుండిపోయింది. నెక్స్ట్ డే అమ్మ మా ఇంటికి వచ్చింది, అక్కడికి మా బాబాయ్ తీసుకొచ్చారు. మా పిన్నికి బాబాయ్కి ఎవరన్నా వచ్చి వెళ్ళిపోతుంటే అసలు వాళ్ళకి ఏదోలా ఉంటుందండి. ఆ రోజు ఉండమని బతిమాలుతూ ఉంటారు. అసలైతే మమ్మల్ని కూడా ఉండమని అడిగారు. కాకపోతే మేము పిల్లల్ని తీసుకుని వెళ్ళలేదు కదా, అందుకు పిల్లలు వచ్చేస్తారు పిల్లలు ఏడుస్తారు అనేసి మేము బయలుదేరిపోయాం. కానీ అమ్మ అయితే అక్కడే ఉండిపోయింది. మా అన్నయ్యలిద్దరూనేమో నాకు డబ్బులు ఇచ్చారు. ఇక్కడ మా మావయ్య ఏమో వాళ్ళ అక్కలిద్దరికీ డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చినది ఎంతైనా కానీ మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడ మా మావయ్య అయితే వాళ్ళిద్దరికీ కూడా డబ్బులు ఇచ్చేశారు. తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఆ రోజు పిల్లల్ని స్కూల్ మానిపించడం ఎందుకనేసి వాళ్ళని స్కూల్కి పంపించి అప్పుడు మేము వెళ్ళాము. లేదంటే కనుక పిల్లలు కూడా మాకు కూడా ఉంటే మేము కూడా ఆ రోజు ఉండిపోయే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఇంటికి కూడా స్టార్ట్ అవుతున్నాము. చెప్పాను కదా అమ్మ ఇక్కడే ఉండిపోయిందండి. నేను మావయ్య మేము ఇద్దరమే వెళ్ళిపోతున్నాము. పిల్లలు వచ్చేసే ఉంటారు, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసే టైం కూడా అయిపోయింది. ఇలాంటి పల్లెటూరులోనండి మా ఇంటికి వెళ్ళినా సరే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉంటారు. మా ఊరు వెళ్ళినప్పుడు అనుకోండి, మా ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందోనండి. అందరూ ఎప్పుడొచ్చావమ్మా, ఎప్పుడొచ్చావు సీత, ఎప్పుడొచ్చావు సీతమ్మ అనేసి అడుగుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పట్టేస్తుంది. పల్లెటూళ్ళలో ఆ ఊరి ఆడపడుచు కనిపించేసరికి అలానే అడుగుతారు. ఇక్కడ నుంచి ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.